నీళ్ళనే వదులుతుంది మేడం.
అదే ఎన్ని వేల
నష్టపోయింది ఎన్ని ఎకరాలు ఉందన్నా ఇట్లా?
మొత్తం ఇది ఒక నాలుగు వందలు మూడు వందల ఐదు ఎకరాల పైన వస్తుందమ్మా.
ఎంతమంది రైతులన్నా?
రైతులు
ప్రతి తలకు తలకు రెండు ఎకరాలు, తలకు ఐదు ఎకరాలు ఉన్నాయి మేడం.
అందరూ తలకు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నారు.
అన్ని కౌలువే, కౌలు కౌలు పొలం,
మొత్తం కౌలు
కౌలే.
కౌలువే.
కౌలండి.
దేవస్థానం భూములోనే అన్ని కవులు, సొంత పొలాలు ఏమి లేవు, అందరు కౌలు తీసుకున్నాను.
దేవస్థానం కాడే ఉన్నాయి.
అయితే వ్యాపారస్తులు కట్టాలండి.
పాత అప్పులున్నాయా?
ఉంటాయి.
మరి డబ్బులు మళ్ళీ
అయ్యి మళ్ళీ తిరగేస్తా ఉంటే రాళ్ళు
బ్యాంకులో
కట్టుకోవాలని
మీకు ఎకరం ఉందని
కూడా అప్పులు ఉన్నాయి మేడం.
అంటే డబ్బులు కదా.
బ్యాంకులో కూడా
ఇప్పుడు వీటి కొనే
బ్యాంకులో కూడా అప్పులు.
ఉంది బ్యాంకులో.
ఇప్పుడు వీటి కొనే ఆధారం ఉండదు, మరి ఇది తప్పే కదా.
మరి ఈ అప్పు మళ్ళీ కట్టుకోవాలని మళ్ళీ పంట రావాల్సిందే కదా మాకు.
ఎంత వడ్డీ అన్నా?
రెండు రూపాయలు కడిగేసుకుంటాం మేడం.
మూడు రూపాయలు వడ్డీ అండి.
రకరకాల వ్యాపారాలు. ఇప్పుడు కక్కుర్తిగా కక్కుర్తిగా ఉందనుకో మూడు రూపాయలు లేదా నాలుగు రూపాయలు కూడా ఇచ్చి తీసుకునే వాళ్ళు. మరి వ్యవసాయం కట్టాలిగా.
వ్యాపారస్తుల దగ్గర మూడు రూపాయలు వడ్డీ అండి.
రెండు రూపాయలు మంచి శుభ్రం వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు రెండు రూపాయలు.
రాజశేఖర్ ఉన్నప్పుడు ఆ టైంలో అయితే చాలా రైతులు చాలా బెనిఫిట్ ఉండేదండి. ఇప్పుడు అయినా.
బీమా లేకపోతే రైతులు కట్టుకునే పరిస్థితి లేదు. రైతులు కట్టాల్సిన వాటా కూడా ప్రభుత్వమే కట్టాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఎనభై లక్షల మంది రైతులుంటే కేవలం ఇరవై లక్షల మంది మాత్రమే, అది కూడా ఫోర్టీన్ అండ్ హాఫ్ లాక్స్ మ్యాండేటరీగా రుణాలున్నాయి కాబట్టి కడుతున్నారు. మ్యాండేటరీగా కట్టడం కాకుండా వాలంటరీగా కట్టే రైతులు కేవలం ఆరు లక్షల మంది మాత్రమే. అంటే ఎనభై లక్షల మంది రైతులుంటే వాలంటరీగా కట్టే రైతులు ఆరు లక్షల మంది, కనీసం టెన్ పర్సెంట్ కూడా కట్టడం లేదు. ఎందుకంటే వాళ్ళకు స్తోమత లేదు కాబట్టి. రైతులు నిజంగానే కట్టే పరిస్థితి లేదు. రైతులు కట్టాల్సిన ప్రీమియం కూడా రాష్ట్ర ప్రభుత్వమే కట్టాలి. ఈ బీమాని పేడ్ ప్రీమియం ప్రీమియం కాకుండా ఉచిత బీమాగా రాష్ట్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీన్ని తయారు చేయాలని చంద్రబాబు గారు దీని మీద నిజంగానే దృష్టి పెట్టి ఎనభై మంది ఎనభై లక్షల మంది రైతులందరికీ కూడా ఉచిత బీమా వర్తింపజేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది.
మేడం, ఈ పెడన నియోజకవర్గంలో అక్వాకల్చర్ కూడా ఒకటి బాగా ఎక్కువ చేస్తాం మేడం. అంటే ఇక్కడ వచ్చేసి థర్టీ థౌసండ్ టు.
ఈరోజు పెడన నియోజకవర్గంలో సాతులూరు రోడ్లో వరి వేసుకున్న రైతులు తీవ్రంగా ఈ మొంథా తుఫాన్తో నష్టపోవడం జరిగింది. వాళ్ళని పలకరించడానికని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. మా వెనకాల చూస్తే, మా వెనకాల కెమెరాలు అన్నట్టు పాయింట్ చేయండి అమ్మా, మా వెనకాల చూస్తే ఒట్టి ఈ రోడ్లోనే నాలుగు వందల ఎకరాలకు పైగా వరి మునిగిపోయింది. పంట దేనికి పనికి రాకుండా పోయింది. ఇలా మొంథా తుఫాను మన రాష్ట్రంలో చేసిన బీభత్సానికి మొత్తం రైతాంగం మొత్తంగానే తీవ్రంగా నష్టపోయారు. అసలే అప్పుల్లో ఉన్నారు. వాళ్ళ కష్టాలలో వాళ్ళు అప్పులు తెచ్చి పంటను పండించాలనుకుంటే అన్ని రకాల ఇబ్బందులు వాళ్ళకు ఎదురయ్యాయి. ఇవన్నీ కూడా అధిగమించి ఆఖరికి ఎరువులు ఇలాంటివి కూడా కొనుక్కోవడానికి బ్లాక్ లో కొనుక్కుని ఈరోజు ఈ స్థాయి వరకు పంటను తీసుకొస్తే మొంథా తుఫాన్తో మొత్తానికే నష్టపోయారు రైతులు. కానీ నిన్న చంద్రబాబు గారు మొంథా తుఫానికి నష్టం జరిగింది అని చెప్తూ అంచనాలు చాలా తక్కువ చేసి చూపించారు. మరి ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏమిటో ప్రజలకు అర్థం కావటం లేదు. కానీ ఒకవేళ ఎక్కువ అని చెప్తే పరిహారం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది అని ముఖ్యమంత్రి గారు అనుకున్నట్టున్నారు. కానీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం, మీరు చెప్పిన ఫిగర్స్ కి వాస్తవాలకి అసలు పొంతనే లేకుండా ఉంది. ముఖ్యమంత్రి గారి ప్రకారము కేవలం ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు వ్యవసాయ నష్టం జరిగింది. హార్టికల్చర్ ఇంకో నలభై కోట్ల నష్టం జరిగింది. అలాగే అక్వా ఒక పదహైదు వందల పదహైదు, ఇలా పశువులు, ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ, రోడ్లు అన్ని కలుపుకొని ఎక్సెట్రా ఎక్సెట్రా అన్ని కలుపుకొని ఐదు వేల కోట్ల నష్టం జరిగింది అని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. కానీ ఇది వాస్తవానికి ఏమాత్రం దగ్గరగా లేదు. ఇది పూర్తిగా అవాస్తవమని రైతులు చెప్పడమే కాదు, ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గంలో రైతుల్ని పలకరించినా తీవ్రంగా నష్టం జరిగింది అని చెప్తున్నారు. పైగా మా దగ్గరికి వచ్చి ఎవరు సర్వేలు చేసింది లేదు, అంచనాలు వేసింది లేదు అని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున కాంగ్రెస్ కిసాన్ సెల్ చేసిన సర్వే ప్రకారము దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల ఎకరాల వరకు పంట నష్టం జరిగింది అని మేము అంచనా వేశాం. ఉట్టి వరియే పదమూడు లక్షల ఎకరాలలో వరి నష్టం జరిగింది. పత్తి మూడు లక్షల ఎకరాలలో మునిగిపోయి అసలు ఏనికి దేనికి పనికి రాకుండా పోయింది. అలాగే వేరుశనగ లక్షన్నర ఎకరాలు, అలాగే జొన్న రెండున్నర లక్ష ఎకరాలు, ఇలా అన్నీ కలుపుకుంటే దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది. ఇరవై వేల కోట్ల రూపాయలు మొత్తం వ్యవసాయంతో సహా మిగతా అన్ని అంచనాలు వేసుకుంటే కనీసం ఇరవై వేల కోట్ల రూపాయలు నష్టం జరిగిందని కాంగ్రెస్ పార్టీ అంచనా వేసింది. అసలే రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు. ఇప్పటికే రైతులకి గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేదు. కష్టపడి పండించినా కూడా వరికి సైతం అమ్ముకునే దిక్కులేదు. ఇప్పటికీ కూడా వరి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అన్నీ అధిగమించి రైతు పండించినా కూడా మిల్లర్ల దగ్గర మళ్ళీ నష్టపోతున్నారు. ఇదివరకే ఇప్పటికే ఈ పరిస్థితి ఉంటే మరి ఈ తుఫాన్ దెబ్బతో రైతులు ఇంకా నష్టపోయారు. కనీసం ముప్పై ఐదు వేల రూపాయలు ప్రతి ఎకరాకు మేము ఖర్చు పెట్టాము, అదంతా బూడిదలో పోసిన పన్నీరే, మొత్తానికే పోయినట్టే, అసలు ఏమీ చేతికి రాదు అని ఇక్కడ రైతులు చెప్ చెప్ చెప్తున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.